ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది 9వ భాగం. చక్రవడ్డీ ఆక్టోపస్ లాంటిది. సంపాదనలో సగం పీల్చేస్తుంది. వడ్డీ విలువ తెలిసిన వాళ్ళు ఇంట్లో కూర్చుని సంపాదిస్తారు. తెలియని వాళ్ళు వాళ్ళకి వడ్డీ చెల్లించటం కోసం రాత్రింబవళ్ళు పనిచేస్తారు. 7.2% వడ్డీకి ఇచ్చిన డబ్బు 10 సంవత్సరాల్లో రెట్టింపు అవుతుందనే లెక్కని రూల్ ఆఫ్ 72 అంటారు. దీన్ని కనుక్కున్నది ఐన్స్టీనే. తన E = mc² కన్నా ఇది పెద్ద పరిశోధన అంటాడు ఆ సైంటిస్ట్. డబ్బు సంపాదించే వాళ్ళకి ఈ పవర్ ఆఫ్ కాంపౌండింగ్ మీద చాలా అవగాహన ఉంటుంది. 30 ఏళ్ల వయసు నుంచి నెలకి 10,000 చొప్పున 10% వడ్డీకి వేసుకుంటే 60 ఏళ్లు వచ్చేసరికి 2 కోట్ల పైగా వస్తుంది. అప్పటికి రూపాయి విలువ ఎంత ఉంటుందో అని వెనుకాడేవారు షేర్స్లో పెట్టుకోవచ్చు. ఒక స్థాయి వచ్చే వరకే డబ్బు సంపాదన కష్టం. ఆ తరువాత డబ్బే డబ్బును సంపాదిస్తుంది. మరీ వ్యసనాలకు లోబడి డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెడితే తప్ప ఒక స్టేజి దాటిన తరువాత డబ్బు సంపాదన సమస్య కాదు. ఆ స్టేజి ఎలా అందుకోగలమన్నదే సమస్య. ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఆస్తి ఎలా పెంచుకోవాలి, ఎలా ఖర్చు పెట్టాలి అనే విషయాల మీద ఇది ఆధారపడి ఉంటుంది. దురదృష్టం ఏమిటంటే ఈ బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు, పొదుపు పథకాలు ఇవన్నీ మేం కష్టకాలంలో ఆదుకుంటాం, మా దగ్గర డబ్బు దాచుకోండి అంటూ ఘోషిస్తూ ఉంటాయి. ఇవన్నీ మనిషి కష్టకాలాన్ని ఊహించే పథకాలే తప్ప మన డబ్బుని పెట్టుబడిగా చేసి ఇంకా ఎక్కువ డబ్బును ఆశించవచ్చనే ఆలోచనని కలిగించవు. ఆశించే లక్షణం. సంపద పెంచుకోవాలంటే అన్నిటికన్నా ప్రథమంగా ఆశించే లక్షణం ఉండాలి. సరిగ్గా అర్థం చేసుకోకపోతే ఈ ఆశించే లక్షణానికి స్వార్థం అనే అర్థం రావచ్చు. కానీ ఈ లక్షణం వల్లే చాలామంది మంచి అభివృద్ధి సాధించారు. అయితే ఆశించిన వెంటనే మనం కోరుకున్నది వచ్చి ఒళ్ళో పడదు.
ఒక పని చెయ్యటానికి, ఆ పని గురించి కలలు కనటానికి చాలా తేడా ఉంది. అంతే సంబంధం కూడా ఉంది. అబ్రహం లింకన్ రాజకీయాల్లోకి రాగానే నేను ఏదో ఒకరోజు నాయకుణ్ణి అవుతాను అని ప్రకటించాడు. అలాగే అయ్యాడు కూడా. ప్రతి మనిషిని విజయం ఎప్పుడో ఎక్కడో ఒకచోట సృజిస్తుంది, స్పృశిస్తుంది. అప్పుడే దాన్ని పట్టుకోవాలి. కలల్లోంచి ప్రాక్టికాలిటీ వైపు మళ్ళడం మీదే మన విజయం ఆధారపడి ఉంటుంది. ఈ ప్రపంచంలో చాలా కొద్దిమందే చేస్తారు. మిగతా వాళ్ళందరూ దాన్ని అభినందిస్తూనో విమర్శిస్తూనో గడుపుతారు. మీరు ఆ చాలామందిలో ఉండకండి. మిగతా కొద్ది మందిలో ఉండడానికి కృషి చేయండి. ధర పెంచిన ధనలక్ష్మి. రూపాయి ధర పెరగటం ఏమిటి? వస్తువుల ధర పెరగటం చూశాం గాని 10 రూపాయల విలువ ఎప్పుడూ 10 కదా. ధనలక్ష్మి రేటులో పెరుగు తరుగు ఏమిటి అని అనుమానం వద్దు. రూపాయి ధరలో కూడా ఆటుపోట్లు ఉంటాయని చెప్పటం ఇక్కడ ఉద్దేశం. వడ్డీ రేటు ప్రభావంతో డబ్బు ధరలో వచ్చే ఆటుపోట్లని ఫిషర్ థియరీ అని అంటారు. సంతలోకి ఉల్లిపాయల సప్లై తగ్గిపోతే వాటి ధర పెరుగుతుంది. మార్కెట్లోకి టమాటాలు వరదలా వస్తే వాటి ధర రూపాయికి పడిపోతుంది. ఈ విషయం అందరికీ తెలిసినదే కదా. అదేవిధంగా ప్రభుత్వం వడ్డీ రేటు తగ్గిస్తే బ్యాంకుల నుంచి ప్రజల డబ్బు బయట పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది. పెంచితే బ్యాంకుల్లోకి ప్రజల డబ్బు వస్తుంది. అదే ఫిషర్ థియరీ. దీన్ని అర్థం చేసుకోవటం కాస్త కష్టమే, కానీ మనందరం తెలియకుండా చేసేది అదే. దేశంలో ధరలు బాగా పెరిగినప్పుడు ప్రభుత్వం బ్యాంకు వడ్డీ రేటు పెంచుతుంది. దాంతో జనమంతా డబ్బు బ్యాంకుల్లో దాచుకుంటారు. మనీ సర్క్యులేషన్ తగ్గిపోతుంది. అప్పుడు వస్తువులు కొనేవారు తక్కువ అవుతారు, రేట్లు తగ్గుతాయి. ఇటీవల కాలంలో బ్యాంకు వడ్డీ రేట్లు 9 నుంచి 5కి రావటం మనం గమనించాం. ఎప్పుడైతే ఇలా జరిగిందో బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసిన వారు, నెలసరి ఆదాయం కోసం బ్యాంకుల్లో డబ్బు పెట్టుకున్న వృద్ధులు తమ డబ్బుని బయటకు తీసి షేర్లు, రియల్ ఎస్టేట్ మొదలైన వాటిలో ఇన్వెస్ట్ చేయటం మొదలు పెడతారు. మార్కెట్లో మనీ సర్క్యులేషన్ పెరుగుతుంది.
ఈ విధంగా రూపాయి ధరని ప్రభుత్వం కంట్రోల్ చేస్తుంది. ప్రతి వస్తువుకి ధర ఎలా ఉంటుందో డబ్బుకి కూడా అలాగే ఉంటుంది. డబ్బు సరఫరాని కంట్రోల్ చేయటం ద్వారా ప్రభుత్వం దేశంలో డబ్బు ధరని నియంత్రిస్తుంది అంటాడు ఫిషర్. డిపాజిట్లు ఎంతకాలం వెయ్యాలి, ఎందులో ఇన్వెస్ట్ చేయాలి అన్న విషయం పట్ల చాలా జాగరూకతతో ఉండాలి. డబ్బు పట్ల అవగాహన ఉన్నవారు ధరల సూచిక బట్టి వడ్డీ రేట్లు పెరుగుతున్నాయా లేదా అని గమనిస్తూ ఉంటారు. కొత్త ఆలోచనలు. వృత్తి సజావుగా సాగిపోతున్నప్పుడు ఏదైనా కొత్త ఆలోచన వచ్చి దానివల్ల మన పని మరింత ఫలవంతం అవుతుందని అనిపించినప్పుడు తప్పనిసరిగా దానిని అమలు జరపాలి. ఇప్పుడు బానే ఉంది కదా అనుకుని ఆగిపోకూడదు. అలాగని వచ్చిన ప్రతి ఆలోచనని అమలు చేయకూడదు. మీరు ఏ కొత్త ఆలోచన చెప్పినా చెత్తలా ఉంది అనేవారు కూడా మీ పక్కనే ఉంటారు. 1886లో కార్ల్ బెంజ్ అనే వ్యక్తి గంటకు 8 కిలోమీటర్ల వేగంతో వెళ్లే కారు కనుక్కుని భవిష్యత్తులో ఇది గంటకి 100 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తుంది అన్నప్పుడు ఇంపాసిబుల్, నీకేమైనా పిచ్చెక్కిందా, లోపల మనుషులు ఊపిరాడక చచ్చిపోతారు అన్నాడట పక్కనున్న స్నేహితుడు. ఇలాంటి వారిని సినిక్స్ అంటారు. అవతలి వారు ఎంత గొప్ప పని చేసినా అది గొప్పగా ఉన్నదని ఒప్పుకుంటే తమ విద్వత్తు తగ్గిపోతుందని అనుకుంటారు ఇలాంటి సినిక్స్. Practical curiosity. మీరు ఒకరోజు పని పూర్తయ్యాక ఇంటికి వెళ్తూ సాయంత్రం తాగిన కాఫీ కప్పు ఆఫీస్ టేబుల్పై అలాగే మర్చిపోయి వదిలేశారు. మరుసటి రోజు వచ్చేసరికి దాని అంచుల చుట్టూ అదో రకమైన బూజు పట్టింది. ఆఫీస్ బాయ్ని పిలిచి 4 చివాట్లు పెట్టి కడగమని ఇచ్చేశారు. అక్కడితో ఆ సంఘటన అలా పూర్తయింది. కానీ మరొక వ్యక్తి అలా చేయలేదు. రాత్రి ల్యాబ్లో వదిలేసిన పరికరం చుట్టూ పొద్దునకల్లా శూన్యంలోంచి ఆ తెట్ట ఎలా వచ్చిందని దాన్ని పరిశోధించాడు. సంభ్రమం కలిగించే ఒక అద్భుతమైన విషయం బయటపడింది. సాధారణ వాతావరణంలో ఉండే సూక్ష్మక్రిములు ఆ బూజులాంటి తెట్ట చుట్టూ లేవు.
మరోలా చెప్పాలంటే గాలిలోని క్రిములను ఆ శిలీంధ్రం బూజు చంపేసింది. ఇది జరిగిన 17 సంవత్సరాలకు అతడికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. గాయం చుట్టూ చేరే అతి ప్రమాదకరమైన బ్యాక్టీరియాని నాశనం చేసే పెన్సిలిన్ కనుక్కుని రెండో ప్రపంచ యుద్ధంలో కొన్ని వేల మందిని రక్షించి మానవ జాతికి అపురూపమైన కానుక ఇచ్చిన అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అతడే. ఇది ప్రాక్టికల్ క్యూరియాసిటీ అంటే. మీ వ్యాపారానికి సంబంధించిన ప్రతీదీ వినండి. మీ అకౌంట్స్ గుమాస్తా కూడా మీకు మంచి ఆలోచన చెప్పవచ్చు. అంతిమ నిర్ణయం మీదే, కానీ వినండి. ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో 9వ భాగం సమాప్తం. Thank you very much.